నాంపల్లిలో హైటెన్షన్, కాంగ్రెస్ బీజేపీ పరస్పర దాడులు, రెండు పార్టీల కార్యాలయాల వద్ద ఉద్రిక్తత. ప్రియాంకపై బీజేపీ నేత రమేష్ బిధురి అనుచిత వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ యూత్ కాంగ్రెస్ బీజేపీ ఆఫీస్ ముట్టడి, రాళ్లు కోడిగుడ్లతో దాడి, రమేష్ బిధురి దిష్టిబొమ్మ దగ్ధం. ప్రతీకార చర్యగా గాంధీ భవన్పై దాడి దిగిన కమలం శ్రేణులు, ఫ్లెక్సీలను చింపివేసిన బీజేపీ కార్యకర్తలు, రంగప్రవేశం చేసి ఆందోళనకారులను చెదరగొట్టిన పోలీసులు. పోలీసుల సమక్షంలోనే కాంగ్రెస్ దాడికి పాల్పడటం దారుణమని కిషన్ రెడ్డి అన్నారు. అయితే ఈ దాడి గురించి నేను అక్కడ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కొట్టుకున్న దాని గురించి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు కదా, దీన్ని డైవర్ట్ చేయడం కోసమే కాంగ్రెస్ బీజేపీ కలిసి గేమ్స్ ఆడుతున్నాయని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. కానీ అక్కడ నిన్న ఒక భారీ గొడవే జరిగింది, ఘోరంగా కొట్టుకున్నారు చూడండి వీళ్ళు నిన్న, కర్రలతో రాళ్లతో. భాజపా కార్యాలయం వద్ద భాజపా యువజన కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు నిలువరిస్తున్న పోలీసులు. మరి ఎంతమంది పైన కేసులు నమోదు చేశారు? ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పరస్పరం జెండా కర్రలతో దాడులు చేసుకున్నారు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీపై బీజేపీ ఢిల్లీ నేత రమేష్ బిధూడి చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ మంగళవారం మధ్యాహ్నం యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి నాయకత్వంలో కార్యకర్తలు ర్యాలీగా బీజేపీ కార్యాలయం వద్దకు చేరారు. ఆ పార్టీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ప్రధాన కార్యాలయం గేట్లోకి చొచ్చుకొని వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంతలో బీజేపీ కార్యాలయం కార్యకర్తలు జెండాలతో బయటకు వచ్చి వారిని ప్రతిఘటించారు. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్పై దాడి చేశారు. సిటీ మధ్యలో వీళ్ళ ఆఫీసులు ఎదురెదురే ఉంటాయి, దాదాపుగా రోడ్డుకి అవతల వీళ్ళది ఉంటుంది, యువతల వీళ్ళది ఉంటాయి. ఇటు నుంచి వాళ్ళు అటు తిరిగి ఉంటారు, అటు నుంచి వీళ్ళు వచ్చి ఉంటారు. సిటీలో ఇంత పెద్ద దాడి ఇలా రెండు ప్రధాన పార్టీలు కొట్టుకోవటం అయితే ఈ మధ్య కాలంలో ఇదే మనం చూడటం. ఏకంగా పార్టీ ఆఫీసుల పైకి వెళ్ళి దాడి చేయటం కూడా చరిత్రలో మనం చూడలేదు, ఈ మధ్య కాలంలోనే చూస్తున్నాం మనం. మరి ఈ లా అండ్ ఆర్డర్ ఎంత స్ట్రిక్ట్గా ఉంది ఏంటనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది.